నమస్తే నాన్న, అందరికీ చదువుకునే పిల్లలకు చెప్తున్నాను, మీరు యజ్ఞం మీద కూర్చున్నాం అనుకోని ఒక ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు అనుకో, మిగతా ఎనభై ఏళ్ళ జీవితంలో మీరు హీరో లెక్క సక్సెస్ఫుల్ గానే ఉంటది మీ లైఫ్. ఇక కొందరు ఉంటారు, ఏహే మామ ఈ చదువు ఎందుకు, ఇది అంతెందుకు, మంచిగా బిజినెస్ చేసుకొని నేను బతుకుతా, పదరా మామ మనం పబ్బు పోదాం, మంచిగా మందేద్దాం చిందేద్దాం అని చెప్పేసి అని ఆడి ఊరగాళ్ళని ఎంటేసుకొని సినిమాలు షికార్లు అని తిరుక్కుంటూ ఈ చదువును గాలికి వదిలేస్తారు. సరే ఇక అసలు లైఫ్ లోకి వస్తారు, ఇరవై ఏళ్ళు అయినాక ఇక బిజినెస్ పెడతారు. ఆ బిజినెస్ ఒకవేళ సక్సెస్ అవుతుంది, కొందరికి కాదు. కానప్పుడు ఏంది పరిస్థితి, నడి రోడ్డు మీద పడతారు. అప్పుడు నువ్వు పబ్బుల పట్టి తిరిగినా మీ దోస్తులు రారు, నువ్వు సినిమాల షికార్లు తీసుకుపోయినా నీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చి నీకేం పెట్టరు. అదే నీ దగ్గర ఒక డిగ్రీ పట్టా ఉండేది ఉంటే చెప్పు, నీకు ఒక జాబ్ ఇస్తుంది, నీకు ఒక లైఫ్ ఇస్తుంది. అందుకని మెయిన్ ఇంపార్టెంట్ చదువు. ఒక్క ఇరవై ఏళ్ళు కష్టపడ్డావు అనుకో, మిగతా ఎనభై ఏళ్ళు నువ్వు హీరో లెక్క బతుకుతావు. ఇరవై ఏళ్ళు గాలికి వదిలేసినావు అనుకో, ఎనభై ఏళ్ళు నువ్వు సుక్కలు చూడాల్సిందే, నువ్వు నష్టాన్ని చూడాల్సిందే, నీ జీవితం జీరో లెక్కనే ఉంటది, గుర్తుపెట్టుకోండి.